స్విమ్మింగ్ పూల్ ఒక వ్యక్తి శక్తి ఎవరిచ్చారు ఆ రైట్ ఎవరిచ్చారు వినండి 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 ఎవరికి చెప్తా పోటీ ఉన్నాడు వినండి వినండి సార్ ఆ హోటల్ ఎవరిది మీద అది ఎవరి ద హోటల్ పబ్లిక్ సార్ పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంది సార్ చూపించండి నాకు తిరుపతిలో ఏం మాట్లాడుతున్నారు

సో మీకు ఇప్పుడు మీకు ఇప్పుడు పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ సమస్యనా లేకపోతే బాప్తిజం సమస్య రెండు చెప్పండి బాప్తి సమస్య ఈనండి ఇప్పుడు ఇప్పుడు ఈనండి బాప్తిసము మీ ఇంట్లో షవర్ కింద కూడా నేను ఇస్తానండి నాకేమైనా ఇబ్బందా మీకు ఇబ్బందా పుచ్చుకునే మీకు ఇబ్బంది లేదు ఇచ్చే నాకు ఇబ్బంది లేదు మధ్యలో మీ గోల్ ఏంటి గోల్ అంటే రాజ్యాంగం నా హక్ హక్కిచ్చింది